కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రాజీవ్ గృహకల్పలో ఏర్పాటు చేసినటువంటి జయంతి ఉత్సవాలలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి మన దేశానికి చేసినటువంటి సాయం ఎన్నో రకాలుగా ఉంది. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మన రాజ్యాంగాన్ని రాసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా ఉండాలి, ప్రతి పౌరుడు కూడా మంచి మార్గాన ఉండాలి అనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో మరి మరి ఈరోజు మనం రాష్ట్రాన్ని సిద్ధించుకున్నాము, తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు సిద్ధించుకొని మనం నడి నడిపిస్తున్నాము అంటే కూడా అది కూడా అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగంలో ఒక భాగం. ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరి విలువలను పెంచే రకంగా ప్రతి ఒక్క సోదరిని సోదరిమణులను ప్రతి ఒక్కరిని కూడా ఉన్నతి చెందాలి, ప్రతి ఒక్కరు కూడా ముందు మంచి ఆలోచనతో ముందుకు పోవాలనే మహోన్నతమైనటువంటి ఆలోచనతో మన రాజ్యాంగాన్ని రచించినటువంటి నేత. మరి ఆయనను ఈరోజు ఇన్ని సంవత్సరాలైనా కొనియాడుతున్నారు అంటే మరి ఆయన చేసినటువంటి భారతదేశానికి మనందరికీ చేసినటువంటి మేలే ఈరోజు మనమందరం మనన చేస్తూ ఉంటా ఉన్నాం. అదే రకంగా మరి ఈరోజు యావత్ దేశంలోకెల్లా పెద్ద విగ్రహాన్ని మన కేసీఆర్ గారు బొడ్డు మీద మనం నిలబెట్టడం జరిగింది. అదే కాకుండా సచివాలయం పేరు కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టి ఈరోజు జాతికి అంకితం చేయడం జరిగింది. ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మనమందరం కూడా ఆయన ఆశయ సాధన గురించి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి, ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని కాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరినీ కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి మిత్రులందరికీ మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.